ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ. నమస్కారం. శాస్త్రము మనకి అనేకమైన విషయాల గురించి బోధిస్తుంది. నువ్వు లేచింది మొదలు పడుకునేంత వరకు, పుట్టింది మొదలు మరణించేంత వరకు శాస్త్రం ప్రతి విషయం గురించి చెప్పింది మనకి. కనురెప్ప వాల్చినా, కనురెప్ప విదిల్చినా, గుండు చేయించుకున్నా, జుట్టున్నా ఏం చేయాలి ఏం చేయకూడదు అనే విషయాన్ని బాగా చెప్పింది. శాస్త్రంలో చాలా ఉన్నాయి. దీపారాధన, భగవద్ ఆరాధన, పెద్దలను పూజించడము, తల్లిదండ్రులకి సేవ చేయడం, నిరంతరం తల్లిదండ్రుల సేవ. లక్ష పనులున్నా స్నానం ఆచరించాలి, కోటి పనులున్నా భోజనం చేయాలి, సహస్ర కోటి కార్యాలున్నా పక్కన పెట్టి భగవంతుని ఆరాధించాలి. అంటే ఇవన్నీ కూడా శాస్త్రం చెప్పబడింది. శాస్త్రంలో ఏం చెప్పబడింది? నీకు కొన్ని కోట్ల పనుండని, వంద కోట్లు వస్తాయి స్వామి నాకు, పర్వాలేదు పక్కన పెట్టు, భగవంతుని ధ్యానం చేయి. ఎందుకంటే భగవంతుడు నీకు ఆ వంద కోట్లు రావడానికి, నువ్వు అనుభవించడానికి యోగాన్ని కలిగిస్తాడు. అందుకే వంద సవా లక్ష కోటి పనులున్నా సరే భగవంతుని ధ్యానం చేయి. ఇష్టదైవాన్ని, గణపతిని చేస్తావా, విష్ణుమూర్తిని చేస్తావా, శివుని చేస్తావా? ఈ మధ్య కొత్త కొత్త పోకళ్ళు వచ్చేసి కొంత కొద్ది మంది వచ్చేసి నామాలు పెట్టుకున్నోడు బాపనోడు, మిగతా వాళ్ళందరూ కూడా వేషపుత్రులని నారకాలు చెప్పడం. ఒక ఆయన వచ్చేసి శంకుచక్ర పెట్టుకున్న వాళ్ళకి, నామాలు ఉన్నవాడికి, తులసిమాలు ఉన్నవాడు మాత్రమే వాళ్ళకి యమధర్మరాజు దూరంగా ఉంటాడని, వాళ్ళకి నేను ప్రభువును కాదని, మిగతా వాళ్ళందరికీ ప్రభువునని, ఇలా అనేక రకాలుగా చెప్పడం అనేది కొంత విడ్డూరంగా, కొంత ఇబ్బందికరంగా కనపడుతోంది. దీంట్లో బ్రాహ్మణుల్లో కూడా మేము గొప్ప అనే తత్వం. శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణే విష్ణుశ్చ హృదయం శివ శివస్య హృదయం విష్ణు. ఒకరి హృదయంలో ఒకరున్నటువంటి సాక్షాత్తుగా వాళ్ళే చెప్తున్నారు. మరి ఆ భగవంతుడికి శివకేశవ భేదం లేని వారికి ఈ కొత్త భేదాలు ఎందుకు సృష్టిస్తున్నారు? సనాతన ధర్మము మనల్ని విచ్ఛిన్నం చేసి సనాతన ధర్మాన్ని కూల్చగొట్టాలని తప్పని చాలామంది ఉన్నారు. జాగ్రత్త. త్రిపుండ్రం ఉందా, అడ్డరామాలు ఉన్నాయా, ఇవన్నీ కూడా మాట్లాడడానికి కొద్దిగా జుగుప్సాకరంగా ఉంటుంది. కాబట్టి హితులు, సన్యాసులు, పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా, వీరందరూ కూడా సనాతన ధర్మం కోసమే కష్టపడండి. ప్రతి ఒక్కళ్ళకి అచ్చులు గుద్దగానే ఇక భగవంతుళ్ళు అయిపోరు, మన మతంలోకి వచ్చిపోరు. అచ్చులు గుద్దుకోగానే వాళ్ళు ఆచరించాలి, ఆ సనాతన ధర్మాన్ని ఆచరించాలి. ఈ మంచి సావాసంతో మంచి బుద్ధిని పొందుకోవాలి. అప్పుడే వాళ్ళు పామరులుగా మారే అవకాశం, పండితులుగా మారే అవకాశం. అంతే తప్ప మనం ఏదో చేసిన మాత్రం నవ్వడం కాదండి. జ్ఞానంతో పండితులు కావాలి వాళ్ళు. ఆ విషయాన్ని వదిలిపెట్టేసి పెట్టుకోగానే యమధర్మరాజు మీ వైపు రాడు, ఇంకా హాయిగా మీరు స్వర్గానికి వెళ్ళిపోతారు, ఇంకనేం పుష్పవిమానం డైరెక్ట్ రాదు, ఇలా చెప్తూ పోతే కాబట్టి ఇప్పుడు నేను ప్రస్తావించాలి ఏంటంటే, ఇలా మనకి కోటి పనులున్న భగవద్ధ్యానం, సహస్ర లక్షల మనకి పనులున్న భోజనం, అలాగే కోటి పనులున్న స్నానం, ఇవి తప్పకుండా ఆచరించమని చెప్తారు. ఎందుకంటే అవి మనలో శక్తిని కలిగించాలి. ముందుగా మనము ఆత్మరక్షణ కొరకు, లోపటువంటి దేహరక్షణ కొరకు భోజనం తప్పకుండా చేయాలి. తదుపరి భగవత్ రక్షణ కొరకు భగవంతుని పూజించాలి. ఆయన పూజించకపోతే మనకి ఏమి దొరికే అవకాశం ఉండదు. అలాగే బాహ్య శుద్ధి కొరకు పది మంది మన దగ్గరకు వచ్చేసి నమస్కారం అన్నా మాట్లాడదామన్నా నువ్వు శుద్ధిగా ఉండాలిగా. కాబట్టి బాహ్య శుద్ధి కొరకు శరీరం పైనటువంటి మలినాన్ని తుడుచుకోవడానికి స్నానము తప్పకుండా ఆచరించాలి. ఇవన్నీ కూడా మనం చేయడం వల్ల అనుకూలవంతమైన ఫలితాలు ఉంటాయి. ఇలా శాస్త్రంలో మనకి కొన్ని వందల విషయాలు చెప్పబడింది. ఏ దీపం ఎప్పుడు పెట్టాలి, ఎప్పుడు స్నానం ఆచరించాలి, ఏ సమయంలో భోజనం చేయాలి. రెండవది ఆకలేస్తేనే భోజనం చేయాలనే విషయం కూడా ఉంది. కానీ సవా లక్ష పనులున్నా సరే ఆకలేసిన ఆకలిని తప్పి నువ్వు భోజనం, ఎందుకంటే లోపల నీకు అగ్నిదేవుడు ఉంటాడు, కడుపులో జఠరాగ్ని ఉంటుంది. జఠరాగ్ని కొరకు నివేదన చెయ్యాలి, అది నీ వ్యక్తిత్వ ధర్మం. ఈ దేహాన్ని భగవంతుడు లోపల ఒక మిషన్ పెట్టాడు, అది కాలుతూ ఉంటుంది లోపల. ఆ కాలుతున్నప్పుడు శక్తి నీకు ఉంటుంది బాగా. ఆ జఠరాగ్నిలో కాస్త నువ్వు అన్నం లాంటిదో పదార్థం వేస్తేనే అది మళ్ళీ ప్రజ్వలమై నీ దేహాన్ని కాపాడుతుంది. ఆ దేహాన్ని కాపాడేంత వెంటనే చేయాల్సింది మనం భగవన్నామస్మరణ. ఆ భగవన్నామస్మరణ చేయడానికి శుద్ధి, శరీర శుద్ధి కావాలి. ఇలా ఒకదానికొకటి లింకప్ అయి ఉంటుంది మన యొక్క శాస్త్రం. కాబట్టి దీపము, ధూపము, నైవేద్యము, భక్తి, శ్రద్ధ, పెద్దలని గౌరవించడం, తల్లిదండ్రుల్ని ప్రతిరోజు కాళ్ళకి నమస్కారం చేయాలి, ప్రతిరోజు వాళ్ళని స్మరణ చేయాలి, ప్రతిరోజు వారికి సేవ చేసుకోవాలి. తద్వారా మనకి ఇన్ని పనులు చేస్తున్నప్పుడు భగవంతుడు తల్లిదండ్రులకు చేసే సేవను చూసిన వాడై తను నీ దాసుడుగా మారతాడు. తల్లిదండ్రులకి సేవ చేసిన వాడికి భగవంతుడు దాసుడుగా మారతాడు. ఇది నిజం, ఆలోచించండి. కాబట్టి ప్రతినిత్యము కూడా తల్లిదండ్రులు సేవ చేసుకోవాలి. కాబట్టి ఎన్ని పనులున్నా సరే ఇవన్నీ కూడా తప్పకుండా చేయవలసినవి. ఇప్పుడు నీకు పరీక్ష ఉంటుంది, ఎన్ని పనులున్నా సరే చదువుకోవాల్సిందేగా, అన్ని పనులున్నా సరే ఎగ్జామ్ రాయాల్సిందేగా, రిజల్ట్ మాత్రం భగవంతుడు ఇస్తున్నాడు కదా. కాబట్టి కర్మ చేసేది ఎవరు? నువ్వే కదా. కర్మ సాఫల్యతని, ఫలితాన్ని భగవంతుడు ఇస్తున్నాడు. నువ్వు చేసిన సంకల్పము, కర్మ మంచా చెడా, పరిపూర్ణమైందా, కరెక్ట్ చేసిన విషయం నీకు తెలుస్తుంది కానీ నీ హృదయానికి. కాబట్టి నీ హృదయం ఏ చెప్తుందో నీ ఫలితాన్ని తప్పకుండా పొందుకుంటున్నావుగా. అంటే నిర్ణయం అందరూ అనుకుంటారు కర్మ చేయడం మన సహజం అంటారు. కర్మ నువ్వే చేస్తున్నావు, ఫలితం కూడా అనుభవిస్తావు. ఎందుకంటే కర్మ విషయాన్ని తెలుసు కాబట్టి.
కాబట్టి ఆలోచనలతో, సత్సంకల్పంతో నీకెన్ని పనులున్నా సరే భగవంతుని యందు నిరంతర ఆరాధన, ఆధ్యాత్మిక చింతన, పరోపకారం. పరోపకారం ఇదం శరీరం. శాస్త్రంలో చాలా చెప్పబడ్డాయి. చెప్తున్నా కదా, లేచింది మొదలు పడుకునేంత వరకు, పుట్టింది మొదలు మరణించేంత వరకు శాస్త్రంలో ప్రతిదీ కూడా మనం ఆచరించగలిగేటువంటి విషయాలు కొన్ని లక్షలున్నాయి. పరోపకారార్థం ఇదం శరీరం. అవతలి వాళ్ళకి సహాయం చెయ్యి, నీ రూపాయి దాంట్లో పది పైసలు వాళ్ళకి పెట్టు, దానము చెయ్యి, రక్షణ చెయ్యి, సనాతన ధర్మాన్ని ఇంకా ఇంకా ఉన్నతికి తీసుకెళ్లే ప్రయత్నం చేయి. నలుగురిని ఐదుగురిని పిల్లల్ని కనండి, వారికి ధర్మాన్ని బోధించండి. శాస్త్రజ్ఞానం కావాలి, భౌతికమైనటువంటి లౌకిక జ్ఞానం కూడా కావాలి. దానితో పాటుగా శాస్త్రజ్ఞానం కూడా పెంపొందిస్తే పిల్లల్లో లోక కళ్యాణం కోసం వాళ్ళు పాటుపడే అవకాశం ఉంటుంది. రాకెట్లు తయారు చేస్తారా, ఇంకేమైనా తయారు చేస్తారా, దేశానికి గొప్ప పేరు తెస్తారా, మంచిదే. అలా ప్రయోజకులు చేయండి. దాంతో పాటుగా మన ఉనికిని వారికి చాటి చెప్పే ప్రయత్నం చేయండి. తద్వారా మనకి అనేక శుభయోగాలు ఉంటాయి. కాబట్టి ఎన్ని పనులున్నా తినాలి, ఎన్ని పనులున్నా పూజించాలి, ఎన్ని పనులున్నా స్నానం చేయాలి, ఎన్ని పనులున్నా తల్లిదండ్రులకు సేవ చేయాలి అనే సూత్రాలు చాలా ఉన్నాయి. అటువంటి తెలుసుకొని ఆనందాన్ని, ఐశ్వర్యాన్ని పొందాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. ప్రేమతో మీ Kiran Sharma.